Okay, start.
Bhaskar TV4. ప్రస్తుతం మనం ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఉన్నాం. ఈరోజు శుక్రవారము. మరి భక్తుల సంఖ్య అనేది విపరీతంగా ఉంది. ఈరోజు రథసప్తమి, చాలా చక్కని మంచి రోజు. స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. మరి భక్తుల యొక్క సంబంధించిన వివరాలను మనం ఈరోజు పరిశీలన చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి విశేషాలను సంబంధించినటువంటి విధానాలు మొత్తం కూడా ఇక్కడ మీకు తెలియజేస్తా ఉన్నా, చూపిస్తా ఉన్నా. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి భాస్కర్ ఎర్రవరం. బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో క్రింద భాగంలో చూస్తే వ్యాపార సముదాయాలు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాటైనవి.
మహంకాళి రామాచార్య యాత్రలు అన్నదానానికి నిర్వహించడానికి 11 ఖర్చు సమర్పించారండి. వారి వారి
స్వామివారి యొక్క ఆలయ ముందు భాగంలో అతిపెద్ద గోపురం ఇక్కడ రాబోతా ఉంది. వాస్తుపరంగా కొన్ని ముగ్గులు కూడా పోశారు. భూమి లోపలికి దాదాపు 10 అడుగుల లోతులోకి మొత్తం కూడా తవ్వి అక్కడ నుంచి కాంక్రీటు సిద్ధమవుతుంది. ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు.
అదే
ఆగమ్మా.
ఆ.
రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగత రక్షకుడిగా, ఉగ్ర నరసింహుడిగా, బాలా నృసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, లోకరక్షకుడనయ్యి, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి, ఉగ్రస్తంభమందు ఉద్భవించిన నాథుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, వైకుంఠ నివాసుడనయ్యి, దొల్లగొట్ట బండసరికే బాలా నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకాలకు తండ్రిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, ఈ బండ గృహలోన వెలిసినట్టి దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగొట్ట గృహ నివాసుడిగా, ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా, జగదేక వీరుడిగా, 14 భువనాల అధిపతిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ సమేతుడిగా, 12 శిరసుల కింద వెలిసినట్టి దేవుడిగా, ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగన్మోహిని అవతారుడిగా, రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహిని అవతారుడను, ఉగ్రానృసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకాలకు తండ్రినయ్యి, తులసి దళాలతో తులతూగే ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఎవరిని అడిగండి మోసిర్రు ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ఉగ్రలక్ష్మీనారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, నే మొదట్లో చెప్పిన నా గర్భగుడిలో కోనేరు వస్తదని సమయం ఉందిగా ఇంకా, ఎందుకు ఎవరిని అడిగి మూసిర్రు? రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్రహానృసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ప్రహ్లాద వరదుడను, హిరణ్య సంహారుడను, ఉగ్రహానృసింహుడను, దాన్ని మొదగాల తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, లోకరక్షకుడనయ్యి, జగదేక వీరుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ సమేతుడిగా, లోకరక్షకుడిగా, మట్టిలో ఉన్నగాని ఉగ్ర నరసింహుడిగా, గంధపు సువాసనలతోటి పుట్టలో వెలిసి నేను లోకరక్షకుడనైనా అన్ని మోస్తానంటే ఊకోను నేను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్రహానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, మీరేదన్నా ముట్టుకోండి, నా గర్భగుడి మాత్రం ముట్టుకోవద్దు. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ఊకోను. నా జోలికొస్తే ఎన్నో చేసిర్రు, అవన్నీ తప్పించిన నా జోలికొస్తే మాత్రం ఊకోను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, ఉగ్రహాంధ్రసింహుడను, ప్రహ్లాద వరదుడను. మానవుల మీద చేసినంత కాదు, దేవుళ్ళ మీద చేయటం అంటే రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను నేనుంటను. ఉగ్రహాంధ్రసింహుడను, వైకుంఠ నివాసుడను, ప్రహ్లాద వరదుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహినవతారుడను, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, రాజ్యలక్ష్మీలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, అది మొదగాలే తొందరగా తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, అహోబిలి నివాసుడిగా, లేదంటే ఊర్లో నీళ్లు కరువైతాయి. మాటంటే తప్ప నేను ఉగ్ర నరసింహుడను, మాటిస్తే వెనక్కి తగ్గ రాజ్యలక్ష్మిలోనుడను, ఉగ్రహాంధ్రసింహుడను, వైకుంఠ నివాసుడను, బండల్లో సరికెలుడాయి బాల నరసింహుడిగా, 12 సిరసుల కింద వెలిసినట్టి నాథుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా.
గర్భగుడి స్వామి మూసేసింది స్వామి, కోనేరు వచ్చేది. మరి ఏ ప్లేస్ స్వామి అది గర్భగుడి? మీరు వెలిసిన స్థానం నుంచేనా స్వామి?
నేనున్నదే కాబట్టి నా గర్భగుడి, నేనున్నదేగా నాదే. ఏదైనా కూడా ఉగ్ర నరసింహుడిగా వెలిసినట్టి దేవుడిగా ఈ రాండ గుహలోన ఈ మూడు బండల మధ్య బాలానారసింహుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, బాలుడితో తవ్వబడ్డ రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఊకోను నేను. రాజ్యలక్ష్మిలోనుడను, నరసింహుణ్ణి నేను ఒకన్నున్నా. ఉగ్ర నరసింహుడిగా మీ ఊరు మొత్తాన్ని కాపాడేది నేనే. రాజ్యలక్ష్మిలోనుడను, ఆచితూచి అడిగేయండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ సమేతుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఈ బండ గృహలోన వెలిసిన దేవుడిగా, లోకాలకు తండ్రిగా, దుష్ట శక్తులకు అతీతుడిగా, దైత్యాంత సంహారుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, ఉదయాల ఎన్ని తీసి పక్కా పెట్టి రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, మళ్ళా నేనెట్లన్నాను అదే పునది మొత్తం నాకు అదే రూపాలతో వైకుంఠ నివాసుడిగా వచ్చిన భక్తులకు నిండు దర్శనాన్ని నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను. నా రూపం చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఉగ్ర నరసింహుడిగా పూజలు అందుకుంటున్నా, బాలానరసింహుడిగా లోకాల నేలుతున్నా, లక్ష్మీ సమేతుడిగా కొలువున్న ఉగ్ర నరసింహుడినయ్యి ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా నేను ఊకోను. రాజ్యలక్ష్మీ సమేతుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్రహ నృసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను.
తోటి నేను పూజలు అందబడతాను. మీరు అవన్నీ మూసి అన్ని సుగంధాల ద్రవ్యాలతోటి అన్ని మేము ఉంచాం, అవన్నీ తీసేస్తామంటే ఒప్పుకోను నేను. మీకు జలబడ్డదంటే ఈ బండ ఇదంతా బండ రాజ్యలక్ష్మిలోనుడిగా నా మీద భారం వేసి స్వామి బోరేస్తున్నావు అంటే మీకు నీళ్లు పడ్డాయి. నేను రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచులక్ష్మి సమేతుడిగా నేను చూసుకున్నాను, నా కోసం నేను చూసుకున్నాను. మిగతాయి మీరు మొత్తం చూడాలి. రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచులక్ష్మి సమేతుడిగా నేను
స్వామి అన్ని తీస్తానులే స్వామి, అన్ని తీపిస్తానులే స్వామి.
నా గర్భగుడి మాత్రం ముట్టుకోవద్దు. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను. ఊకోను. నా జోలికొస్తే ఎన్నో చేసిర్రు, అవన్నీ తప్పించిన నా జోలికొస్తే మాత్రం ఊకోను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, ఉగ్రహాంధ్రసింహుడను, ప్రహ్లాద వరదుడను. మానవుల మీద చేసినంత కాదు, దేవుళ్ళ మీద చేయటం అంటే రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను నేనుంటను. ఉగ్ర నృసింహుడను, వైకుంఠ నివాసుడను, ప్రహ్లాద వరదుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహినవతారుడను, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, రాజ్యలక్ష్మీలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా. అది ముదగాలే తొందరగా తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, అహోబిల నివాసుడిగా. లేదంటే ఊర్లో నీళ్లు కరువైతాయి. మాటంటే తప్ప నేను ఉగ్ర నరసింహుడను, మాటిస్తే వెనక్కి తగ్గ రాజ్యలక్ష్మిలోనుడను, ఉగ్రహాంధ్రసింహుడను, వైకుంఠ నివాసుడను. బండల్లో సరికెలునాయి బాల నరసింహుడిగా, 12 సిరసల కింద వెలిసినట్టి నాథుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా.
స్వామి గర్భగుడిలోనే స్వామి మూసేసింది స్వామి, కోనేరు వచ్చేది. మరి ఏ ప్లేస్ స్వామి అది గర్భగుడిలో? మీరు వెలిసిన స్థానం నుంచేనా స్వామి?
నేనున్నదే కాబట్టి నా గర్భగుడి, నేనున్నదేగా నాది. ఏదైనా కూడా ఉగ్ర నరసింహుడిగా వెలిసినట్టి దేవుడిగా ఈ రాండ గుహలోన ఈ మూడు బండల మధ్య బాలానారసింహుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, బాలుడితో తవ్వబడ్డ రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఊకోను నేను. రాజ్యలక్ష్మిలోనుడను, నరసింహుణ్ణి నేను ఒకన్నున్నా. ఉగ్ర నరసింహుడిగా మీ ఊరు మొత్తాన్ని కాపాడేది నేనే. రాజ్యలక్ష్మిలోనుడను, ఆచితూచి అడిగేయండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మి లోనుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఈ బండ గృహలోన వెలిసిన దేవుడిగా, లోకాలకు తండ్రిగా, దుష్ట శక్తులకు అతీతుడిగా, దైత్యాంత సంహారుడిగా, లోక రక్షకుడిగా, జగదేక వీరుడిగా, ముదగాల ఎన్ని తీసి పక్కా పెట్టి రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, మళ్ళా నేనెట్లున్నాను అదే పునది మొత్తం నాకు అదే రూపాలతో వైకుంఠ నివాసుడిగా వచ్చిన భక్తులకు నిండు దర్శనాన్ని నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, నా రూపం చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఉగ్ర నరసింహుడిగా పూజలు అందుకుంటా.
మేడం కొంచెం వాళ్ళ గానం గానం రావాలి.
రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగత రక్షకుడిగా, ఉగ్ర నరసింహుడిగా, బాలానృసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, లోకరక్షకుడనయ్యి అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి ఉగ్రస్తంభమందు ఉద్భవించిన నాథుడనయ్యి రాజ్యలక్ష్మిలోనుడనయ్యి చెంచులక్ష్మీనాథుడనయ్యి వైకుంఠ నివాసుడనయ్యి దొల్లగొట్ట బండసరికే బాలా నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకాలకు తండ్రిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, ఈ బండ గృహలోన వెలిసినట్టి దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగుట్ట గృహ నివాసుడిగా, ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా, జగదేక వీరుడిగా, 14 భువనాల అధిపతిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, 12 శిరసుల కింద వెలిసినట్టి దేవుడిగా, ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగన్మోహిని అవతారుడిగా, రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహిని అవతారుడను, ఉగ్రానృసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకాలకు తండ్రినయ్యి తులసి దళాలతో తులతూగే ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఎవరినడిగి అన్ని మోసిర్రు ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ఉగ్రలక్ష్మీ నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోక రక్షకుడిగా, జగదేక వీరుడిగా నేను మొదట్లో చెప్పిన నా గర్భగుల్లో కోనేరు వస్తదని సమయం ఉందిగా, ఇంకా ఎందుకెవరిని అడిగి మూసిర్రు? రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్రహాండ్రుసింహుడను, లోక రక్షకుడను, జగదేక వీరుడను, ప్రహ్లాద వరదుడను, హిరణ్య సంహారుడను, ఉగ్రహాండ్రసింహుడను. దాన్ని మొదగాల తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి
స్వామి స్వామి స్వామి
రాజ్యలక్ష్మీ సమేతుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్రహండ్రసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను,
స్నానాలు చేసి స్నానాలు ఇప్పుడు మన ఊర్లో నీరు అనేది ఉండదంట. ఇప్పుడు అది తీస్తేనే మంచి జరుగుతుంది. లేకపోతే ఎక్కడైనా బోర్లు కానీ బావాలని కానీ మన ఊర్లో ఒక్క నీరు ఉండదంట.
స్వామి ఇంత ముందు అది పెట్టినాయిగా స్వామి అయ్యి. స్వామి అయ్యే ఇంత
చెప్పాలా స్వామి, చెప్పాలా స్వామి,
కోటి నీలేటి
ముందు పెట్టినాయి స్వామి.
ఏనండి స్వామి?
బ్రహ్మాండ రక్షకుడను, సర్వ జగత నీలేటి ఉగ్రహానృసింహుడను, నాకు తెలియనిదా?
స్వామి
ఉగ్ర నరసింహుడను, ప్రహ్లాద వరదుడను, హిరణ్య సంహారుడను, రాజ్యలక్ష్మిలోనుడను. అది పెట్టింది నా కింద నా గర్భగుళ్ళ మొత్తం కాదుగా, ఉగ్రహానృసింహుడిగా ఇప్పుడు మొత్తం మోస్తానంటే నేను ఒప్పుకోను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, ఉగ్రహానృసింహుడను, వైకుంఠ నివాసుడను. అది మీరెందుకు పోసిర్రు? నీళ్ళు ఇబ్బంది అవుతున్నాయనేగా ఉగ్ర నరసింహుడిగా మొత్తం అదంతా బురద అవుతుందని దాన్ని మొత్తం అలికిర్రు. దానికి నేనేమన్నా మొత్తం నా నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా.
అది పెట్టి ఒక నెల అయింది స్వామి బొక్క, ఇంత ముందు లేదు. ఒక నెల అయితుంటే ఎలకలు వస్తుండాలి.
లేదు లేదు, ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను. అవసరమైతే తవ్వినవన్నీ చూసుకోర్రే. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, అందులో ఉంటది. నేను చెప్పటం కాదు, మీకు చెప్పినా మీరు అర్థం చేసుకోరు. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, ఉగ్రహానృసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, మందబుద్ధి ఎక్కువైతుంది అందరికీ, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్ర నరసింహుడను. స్వామి ఎన్నాళ్ళ నుంచో అందరి భరతం పడతాను అంటున్నావు అంటున్నారు, ఇంకేది చేయలే మీరు అంటున్నారు. సమయం ఉంటదిగా, నేను చూసుకుంటాగా. ఒక్క రోజులో కావాలంటే కాదు, నేను చూసుకుంటా అన్నిటికీ. ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీనాథుడను. మొదగాల దీపించండి. ఉగ్ర నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా పూజలు అందుకుంటున్నా.
మూతలేసి తీయమంటుండు. ఆ మూతలేసిన వరకు స్వామి తీయాల్సింది ఇప్పుడు అందులో నుంచి కోనేరు వస్తుందట.
చేద్దాం, చేపిద్దాం.
నా గర్భగుడి నుంచి కోనేరు.
మీరెట్టన్నా కూడా అవి తీయాల్సిందే. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ
ఇక్కడ అనుమానం ఉంటే అడుగురు చెప్తే.
ఆ మాల వేసిన వరకు తీసేద్దాం.
సమేతుడను. మీరు
నేనే పెట్టినాయి.
ఏది?
శుక్రవారం శనివారం 5 మంత్రాలు అది వంకర పోయింది.
ఎవరు కొట్టరమ్మా, మీరు ఎవరు కొట్టరు. పూలు వేయండి, ఏమండి, పూలు వేయండి. నడవమ్మా.
గుళ్ళ నుంచి స్వామి పూజ చేసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఉంటుందా?
ఆగమ్మా, బయటికి వెళ్తావా?
రావాలి.
ఉండాలి, జనం పెరిగారు. అమ్మా, మీరు
గోవిందా గోవిందా గోవిందా.
కనబడండి బయటికి.
స్వామి
ఆగాగు. మీరు ఆగండి. వెళ్తే మళ్ళీ అడిగే ఉంటుంది. ఆగండి.
బొట్టు పెట్టండి. ఇంకెవరైనా బొట్టు పెడుతున్నారు? దర్శనం ఏంటి?
స్వామి.
ఇటు రండి, ముందుకు రండి.
దేవుడి కాడికి పోతే ఆడ పెడతాడు.
ఆగు, ఒక్క నిమిషం అమ్మా. స్వామి బయటికి వెళ్తే దర్శనం చేసుకుని టకటక వెళ్ళిపోతాం.
వచ్చినా మరి ఆ స్వామి పెట్టాలి కదా.
స్వామి సన్నిధానంలో చూడొచ్చు, భక్తులు కూడా విపరీతంగా స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. సమయం ముఖ్యంగా చూస్తే 9 గంటలే అవుతుంది. 9 గంటల ప్రాంతం కూడా వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు.
నేను తీస్తానన్నా. నువ్వు చెప్పమని అది నేను తీస్తాను కానీ.